Hi everyone, this is Elizabeth. Welcome to Eli's World. అందరికీ కూడా మొదటగా ఏరువాక పౌర్ణమి శుభాకాంక్షలు. ఈ రోజు ఈ వీడియో చేస్తున్నాం మేము. ఇంకా మనకి గార్డెనింగ్ సీజన్ వచ్చేసింది. సో ఇప్పుడు ఒక మంచి గార్డెనర్ నేను కలవాలని వచ్చాను. ఎందుకంటే చాలా మంది ఏంటంటే మేము గార్డెనింగ్ చేయలేం చేయలేమంటారు. యంగ్స్టర్స్ అదే మాట, మిడిల్ ఏజ్ వాళ్ళు కూడా అదే మాట. కానీ ఆ మనకి సిక్స్టీ ప్లస్ ఇయర్స్ లో ఉన్న ఒక యంగ్ అండ్ ఎనర్జెటిక్ గార్డెనర్ ని నేను మీకు ఈ రోజు పరిచయం చేయబోతున్నాను. ఎందుకన్నానంటే ఈ గార్డెన్ చూస్తే యంగ్స్టర్స్ ఎందుకు పనిచేయరండి, ఎంత బాగా మెయింటైన్ చేశారు. నిజంగా నేను వండర్ అయ్యాననే చెప్తాను. ఒక విధంగా అద్భుతమైన గార్డెన్ లో నేను ఉన్నాను. వీళ్ళకి టెర్రస్ గార్డెన్ ఉంది, గ్రౌండ్ గార్డెన్ అయితే అద్దరిపోతుంది. అది కూడా మీకు చూపిస్తాను ఎంత మంచి మంచి చెట్లు ఉన్నాయో. సో ఆవిడ మరెవరో కాదు, మన లక్ష్మి గారు. హాయ్ అండి, బాగున్నారా?
హాయ్. హాయ్ అండి. ఆ! బాగున్నా అండి.
మీరు కొంచెం గట్టిగా మాట్లాడాలి, మీ ఎనర్జీ లెవెల్స్ అన్ని చూపించాలి మాటల్లోనూ. మీరు గార్డెనింగ్ ఎప్పటి నుంచి చేస్తున్నారు?
నే మేము ఇక్కడికి సెవెన్ ఇయర్స్ అయిందండి వచ్చి.
హైదరాబాద్ అంటే వనస్థలిపురంకి, అది ఈ ఏరియాకి ఈ ఏరియాకి ఓకే ఓకే.
కానీ హైదరాబాద్ కాదు. అంటే ఈ ఈ ఈ ఏరియాకి. ఆ! త్రీ ఇయర్స్ నుంచి గార్డెనింగ్ చేస్తున్నాం.
త్రీ మరి కింద పెట్టిన మొక్కలు అవన్నీ కూడా త్రీ ఇయర్స్వే
అంటే ముందు ముందుకు మహా లేదు. కింద పెట్టి ఆహ్, సిక్స్ ఇయర్స్ అయిపోయాయి. సిక్స్, సెవెన్ ఇయర్స్ అయిపోయాయి.
అంటే టెర్రస్ గార్డెనింగ్ త్రీ ఇయర్స్ నుంచి.
టెన్ ఇయర్స్ కానీ ముందు పెట్టాము. కానీ కొంచెం మధ్యలో ఇదయిపోయి మానేసాం. మళ్ళా స్టార్ట్ చేసి మళ్ళా ఇప్పుడు ఫోర్ ఇయర్స్ అయిపోతుంది.
ఓకే ఓకే, చాలా బాగున్నాయి మీ మొక్కలు. మీకు ఆ ఈ మొక్కలన్నీ అంటే అందరికీ ఇష్టము. ఎస్పెషల్లీ ఎలాంటి మొక్కలు పెంచడం మీకు ఇష్టం?
నాకు ఎక్కువగా ఏంటంటే గులాబీలు ఇష్టం ఉండేది. తర్వాతేమో కొంచెం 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 అలా చేసి కూరగాయలు వెజిటబుల్స్ అన్నీ పెంచడం మొదలెట్టాం. దాని నుంచి మరీ ఇంట్రెస్ట్ కలిగింది. తర్వాత ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే వాటర్ లిల్లీలు మ పడ్డాను.
వాటర్ లిల్లీ అందుకని ఇన్ని పెట్టేశారు ఇక్కడ.
<chuckles> వాటర్ లిల్లీస్ మీద పెట్టాను.
ఓకే
ఎందుకంటే దానికోసం పెద్ద శ్రమ పడక్కర్లేదు. వెజిటబుల్స్ కోసం కొంచెం శ్రమ పడ్డాం గానీ, అంత వాటర్ లిల్లీస్ కంటే మరీ ఎక్కువ శ్రమ లేదు.
ఓకే సార్.
అంచేత వాటి మీద పడ్డాను. నా దగ్గర అన్ని రకాల వెజిటబుల్స్ ఉన్నాయి. ఫ్రూట్స్ కూడా ఉన్నాయి. ఫ్రూట్స్ అంటే మా పిల్లలకి, మాకు ఏమి ఇష్టమో అవే నేను పెంచుకున్నాను.
అదే అంతే, ఏవి ఇష్టమో అవే పెంచాలి.
ఎక్స్‌ట్రా ఎక్స్‌ట్రా చేయాలంటే మేము పెంచటం లేదు.
కరెక్ట్, అది మంచి పని. ఏది ఇష్టమో ఏది తింటామో అదే మనం పెంచాలి, అదే కాన్సెప్ట్ ఉండాలి.
హ్మ్. ఏది తింటామో అదే పెంచుతాం. అదే ఒకటిని తర్వాత ఇప్పుడేంటంటే మా మనవరాలు చిన్న పిల్ల. దానికి కొన్ని రకాలు నేను అలవాటు చేశానంటే పెద్దయ్యాక ఆమె తింటుంది. మా టైంలో ఇన్ని రకాల ఫ్రూట్స్ లేవు. మాకు తెలీదు.
అగో వచ్చేసింది,
అంచేత మా మనవరాలికి మేము అన్ని రకాల ఫ్రూట్స్ అలవాటు చేద్దామని నా అభిప్రాయం.
అగో వచ్చింది వచ్చింది వచ్చింది. ఓకే ఓకే ఓకే,
ఎలా అండి ఓకేనా?
నాకు చాలా ఆనందంగా ఉందండి. ఇక్కడ అందరూ లిటిల్ గార్డెనర్స్ అందరూ ఉన్నారు. తిను మన లక్ష్మి గారు వాళ్ళ మనవరాలు అద్విక కదా. హాయ్ చెప్పు నాన్న, నీ పేరు?
ఆ! హాయ్. హాయ్ చెప్పిల్ల.
వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ. నీ పేరు నాన్న?
Manhita,
okay, ఏం చదువుతున్నా?
Hyderabad
ఓకే, నీ పేరు నాన్న?
Sanvi.
Saanvi.
Birla Open Minds International School, L B Nagar branch.
ఏం చదువుతున్నావు?
Fourth class.
Fourth class. నీ నీ పేరు?
నువ్వు అదే నీ పేరు?
What's your name?
Aadya. ఏం చదువుతున్నావు?
What are you studying?
I'm studying U K G.
U K G. Okay.
I'm also U
What about you?
Hyderabad Public School, Ramanthapur.
You your name?
Manvita.
Manvitha. చూడండి వీళ్ళందరూ కూడా ఇక్కడ మీరు గార్డెన్, ఈ చెట్లు అంటే మీకు ఇష్టమేనా? ఈ వీటి పేర్లు చెప్తారా?
ఆమె నాకు తెలీదు ఆమెకి.
ఏమైనా చెప్పగలరా? నేమ్ నేమ్స్ ఏమైనా చెప్తారా? ఇవేంటివి?
Water lilies,
Lotus plant.
Lotus. This is this one is lotus. Okay, ఇవన్నీ water lilies, water plants.
Lotus plant.
Very good. ఓకేనా? ఈ ఫ్లవర్ తెలుసా మీకు? You know about this flower?
jasmine.
Jasmine.
Ja jasmine. నచ్చాయా మీకు ఇవన్నీ? ఇగో ఇక్కడ ఇగో బాత్ టబ్, ఇక్కడ ఇలా స్విమ్మింగ్ పూల్ పెట్టేసుకుంది అద్విక. అయ్యో తీసుకుంటానంటే తీసుకోరే వదుట.
ఎందుకు?
Okay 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 okay. Lakshmi గారు, మీరు పాటింగ్ సాయిల్ ఎలా పెడుతున్నారు మొక్కలకి?
పాటింగ్ సాయిలు మా దాన్ని ఏమంటారు, మిక్స్
పేడెరువా? పేడెరువు అలాంటివేనా?
గార్డెన్ సాయిల్ ఏమో ట్వంటీ ట్వంటీ పెడుతున్నాను. తర్వాత కౌడను ఒక కౌడన్ వేసిన, ఇంకా నీమ నీమ్ కేక్ వేస్తున్నాను.
కౌడంగ్ వేస్తున్నారా? నీమ్ కేక్ వేస్తున్నాను. మంచిదే. కొద్దిగా ఇసుక కూడా కలపండి.
తర్వాత బోన్ మీల్ కూడా కలుపుతున్నాను.
ఓకే, ఎప్సమ్ సాల్ట్ కొంచెం.
తర్వాత ఏమో ఇంకా ఎప్సమ్ సాల్ట్ కొంచెం వేస్తున్నాను. తర్వాత మస్టర్డ్ కేక్ కొంచెం కలుపుతున్నాను.
ఓ
ఇవన్నీ కలిపి నేను పాటింగ్ మిక్స్ తయారు చేసి నేను పెడుతున్నాను.
చాలా బాగున్నాయండి, చాలా బాగున్నాయి. మీ దగ్గర ఉన్న ఒక్కొక్క మొక్కల్ని పరిచయం చేయండి ఇప్పుడు, సరేనా?
సరే, ఓకే అండి.
ఇదంతా మీ ఎడినియం కలెక్షనా?
ఇదంతా నా ఐడియం కలెక్షను. ఇటు సైడ్ ఏమో రోజెస్ ఉన్నాయి.
చూడండి, ఇవి ఇంకా విడవాలి. ఇది చాలా అందమైన ఫ్లవర్ అండి, బ్యూటిఫుల్ ఫ్లవర్.
చాలా
మాక్సిమం ఎడినియమ్స్ అంతా మన Eli's World లోనే తీసుకున్నారు, ఆర్గానిక్ నర్సరీలోనే.
తీసుకున్నాను. ఇక ఈ ఫ్లవర్ చూడండి ఎంత బాగుందోను.
ఆ చాలా అంటే చాలా బాగుంది రియల్ గా.
కలర్ కలర్ కూడా బాగుంది, దాని ఫ్లవర్ కూడా బాగా వచ్చింది.
ఆ అవును అవును అవును,
దీనిలో డబల్స్ పెటల్స్లో ఇదో కలరు, అంటే కొంచెం ఇదయింది, షేడ్ అయింది.
ఆ చాలా బాగుంది ఇది కూడా. ఉమ్ కానీ బాగా పెంచారండి మీరు, చాలా బాగా పెంచారు.
ఇది కూడా ఇది కూడా ఏంటంటే పింక్లో వస్తుంది.
ఆ
ఇది కూడాను చాలా బాగుంటుంది పువ్వు.
ఉమ్ ఎరువును ఇది అవును, సింగిల్ సింగిల్ బాగుంది.
ఇదేమో మనకి మెరూన్లో మీజో మధ్యలో డిజైను, సింగిల్ పెటలు.
ఉమ్
ఆ తర్వాత ఇంకా కలర్స్ ఉన్నాయనుకోండి, ఇంకా రాలేదు.
ఆ ఇదేంటండి, ఇది మీరే తయారు చేశారా?
ఇవన్నీ నేనే తయారు చేసుకున్నానండి ఇది.
ఇలాగా ఎలా తయారు చేశారు? ఇది భలే ఉంది.
అంటే దీనికి దానికి ఇవి వైర్స్ చేసి దీనికి కట్టాను అనమాట.
ఉమ్ అబ్బా భలే తయారు చేసుకున్నారండి, ఇది చాలా బాగుంది.
ఇది ఒకటి అయింది. ఇగో ఇది కూడా ఒకటి అయింది. ఇది మేమే తయారు చేసుకున్నానండి.
ఆ ఇది కూడా మీరే తయారు చేశారా? ఓ సూపర్ ఐడియా అండి.
ఇంకోటి ఏంటంటే ఇంకోటి కూడా పెద్దది తయారు చేద్దామని ఉంది. రేపు చామంతుల సీజన్లో తయారు చేసి మొత్తం అందులో చామంతులు వేద్దామని ఐడియా.
ఓ సూపర్ ఐడియా, చాలా బాగుంటది, వండర్ఫుల్ గా ఉంటుంది. ఇక్కడ ఇదేంటండి ఇది అన్నారా?
ఇది అన్నారండి. ఇగో కాయలు ఈ సంవత్సరమే దిగుతున్నాయి. ఇగో కాయలు ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి.
ఓ very good very good.
ఇగో హండ్రెడ్ హండ్రెడ్ రూపీస్ టబ్లో పెట్టాను.
Hundred rupees టబ్బులో పెట్టుకున్నారే. ఆ ఇది వాటర్ క్యాబేజ్ అంటారు కదా, ఎన్ని ఎన్ని ఉన్నాయో.
ఇది వాటర్ క్యాబేజు. నా దగ్గర టబ్బు ఖాళీగా ఉంది కనుక నేను క్యాబేజ్ పెంచుకుంటున్నాను.
ఓ వెరీ గుడ్ అండి.
ఆ, ఇది స్నేక్ ప్లాంట్స్.
ఇది స్నేక్ ప్లాంట్,
ఇందులో టూ కలర్స్ త్రీ కలర్స్ ఉన్నాయి Snake plant.
బాగున్నాయి. ఇక్కడ మళ్ళీ జామ మొక్క పెట్టారా?
అది అది బ వెజిటేబుల్ బచ్చలి ఇది.
బచ్చలి. ఇది బచ్చలి.
ఆ, ఇదేమో మన యాపిల్, యాపిల్ మొక్క ఇది.
యాపిల్ యాపిల్ మరి ఇంత చిన్న దాంట్లో ఎందుకు పెట్టారు? ఇంత పెద్ద పెద్ద కంటైనర్లు ఉండంగా కొంచెం పెద్ద దాంట్లో తర్వాత మార్చండి.
అంటే స్టార్టింగ్ అసలు వచ్చాక తర్వాత చూడొచ్చు. అలా కింద వేసేద్దాం అనుకున్నాను, కింద నాకు ప్లేస్ ఎక్కువగా ఉంది అక్కడ.
ఆ సరే సరే.
ఆ, ఇదేమో వాటర్ మిలన్ వచ్చింది అని చేత ఇది ఉంచేసాను, తీకన్నాను వాటర్ మిలన్.
వాటర్ మెలన్ బాగుంది. బాగుంది బాగుంది. ఇక్కడ
ఇదేమో చిక్కుడు, త్రీ సిక్స్టీ ఫైవ్ చిక్కుడు.
త్రీ సిక్స్టీ ఫైవ్ డేసా? ఓకే.
ఆ తర్వాత లాస్ట్ ఏమో డ్రాగన్ ఫ్రూట్.
డ్రాగన్ ఫ్రూట్లు వచ్చాయి కదా ఫ్లవర్స్ మంచిగా, రెండు వచ్చాయి డ్రాగన్ ఫ్రూట్ ఫ్లవర్స్.
అగో ఇంకా వచ్చాయి, చిన్న చిన్న వచ్చాయి కానీ పడిపోయి ఏంటో మరి.
అవును పర్వాలేదు బాగానే.
డ్రాగన్ ఫ్రూట్. ఇది రెడ్ బచ్చలి,
ఓ రెడ్ బచ్చలు ఇక్కడ. ఇవన్నీ కంటైనర్లు ఖాళీగా ఉన్నాయి, ఇవన్నీ నింపాలా?
రెడ్ బచ్చలి అంటే మరి ఇప్పుడు అన్నీ నింపాలి ఇవన్నీ.
పెద్ద పెద్దవి ఇవన్నీ నింపాలి మీరు.
నాకు అన్ని వెజిటేబుల్స్కి కంటైనర్స్ సరిపోతాయి మా ఫ్యామిలీకి.
అంతే అంతే. ఇప్పుడు అన్ని ఒక్కసారి ఎన్రిచ్ చేసి
ఇంకా ఎక్స్ట్రా అయితే మేము ప- మా పని వాళ్ళకి పనిచేస్తాము.
వెరీ గుడ్ అండి. ఈ ఇది మటుకు దీన్ని ఇలా చేయకండి, ఇంత మంచి మడి కట్టించుకున్నారు, దీన్ని మంచి మొక్కలకి వాడండి.
సరే అదే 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 అండి.
ఈ చామంతులు అవి చిన్న చిన్న వాటిలో వచ్చేస్తాయి కాబట్టి ఆ
అంటే సైడ్కి పెడతాను చామంతి, ఇటన్నీ మన వెజిటేబుల్స్ వచ్చేస్తాయి.
ఆ ఇవన్నీ మంచిగా వాడండి దీన్ని.
ఇదేమో మన
స్వీట్ పొటాటోయా?
ఆహా, స్వీట్ పొటాటో కాదు, ఇది మా మార్నింగ్ గ్లోరీ.
మార్నింగ్ గ్లోరీ ఎలా ఉంటుందా?
ఆ, ఇది మార్నింగ్ గ్లోరీ.
ఇది వెరైటీగా ఉంది. నేను స్వీట్ పొటాటో అనుకుంటున్నా దాన్ని.
ఆహా, స్వీట్ పొటాటో పువ్వు రాలేదు, కిందనుంది. ఆ సపోటా
ఓకే, సపోటా కూడా పెద్దగా బాగానే ఉంది. ఇక్కడ అంతా కూడా అసలు వెరైటీ వెరైటీగా పెట్టుకున్నారు.
ఇగో ఇక్కడ
ఈ సెట్టింగ్ అంతా చాలా బాగుంది.
ఇక్కడ నారింజ చూడండి.
అన్ని చాలా బాగున్నాయి హ్యాంగింగ్ పార్ట్స్.
ఆ, అది వాటర్ ఇది అవుతుంది అనమాట.
ఇక్కడ
దాన్ని ఏమంటారు, అది జాక్ ఫౌంటైన్.
ఫౌంటైన్.
నైట్ పెడితే నైట్ ఫౌంటైన్ ఇది అవుతుంది.
ఇక్కడ అబ్బో ఈ కాకరకాయలు అయితే చిట్టి కాకరకాయల టైప్ లో భలే ఉన్నాయి, స్టఫ్డ్ వండుకోవడానికి. చూడండి ఎంత బాగున్నాయో కాకరకాయలు.
ఇక ఇక్కడ కూడా వచ్చింది. మొన్ననే కోసేసాను, మొన్ననే కోసేసాను.
కాకరకాయలు చాలా ఆ చిన్న పాదికి అసలు ఇన్ని రావడం అనేది అసలు గ్రేటే. చాలా బాగుంది. ఈ సీడ్ ఏంటో గానీ పడిమొలిచిందంట, చాలా బాగుంది.
పడి మొలిచిందండి. నేను వేయలేదు,
ఇగో నారింజకాయలు కూడా చూడండి, చిన్న ట్వంటీ లీటర్ పెయింట్ బకెట్ లోనే ఉన్నాయి కానీ నారింజకాయలు ఎన్ని వచ్చాయో, చాలా బాగున్నాయి.
బకెట్ పాడైపోయింది.
ఇక్కడ ఆల్మందా పెట్టుకున్నారు, మళ్ళీ ఇక్కడ గజనిమ్మ పెట్టారు. ఇక్కడ స్వీట్ లెమన్ కాదు ఇది,
గజనిమ్మ కాదు ఇది, స్వీట్ లెమన్. స్వీట్ లెమన్ అండి, కాయలు కాసాను చాలా నేను.
అర్జెంట్ గా స్వీట్ లెమన్ కాదు. స్వీట్ లెమన్ కి అసలు ఇన్ని ముళ్ళులు ఉండవండి.
అవునా, ఏమో మరి.
స్వీట్ లెమన్ కి ఇన్ని ముళ్ళులు ఉండవు.
ఇక్కడ ద్రాక్ష, ఇక్కడ ద్రాక్ష వేసాను,
ఇది మళ్ళీ ఇక్కడ ద్రాక్ష పెట్టారా, కాసిందా?
కాయలేదు ఇంకా.
అవునా.
నేను అక్కడ నర్సరీకి వెళ్ళి తెచ్చుకున్నాను ఇది.
ఇది కూడా డ్రాగన్ ఫ్రూట్ ఒకటి ఇక్కడ పెట్టారు.
బాగుంది అసలు ఓవరాల్ గా లుక్ చాలా బాగుంది. ఈవిడ దగ్గర వాటర్ లిలీస్ చాలా బాగున్నాయి. కేర్ తెలుసుకుందాం, అడిగి తెలుసుకుందాం రండి. చూడండి వాటర్ లిలీస్ అయితే ఎంత బాగా పెంచుకున్నారో, ఎన్ని టబ్బులు ఉన్నాయో చూడండి. అసలు సూపర్ అంటే సూపర్ ఉన్నాయి వాటర్ లిలీస్.
ఇందులో కూడా వాటర్ లిల్లీస్ ఉన్నాయి అన్నీ.
ఆ ఇందులో కూడా ఉన్నాయి, ఫిష్లు కూడా ఉన్నాయి, చిన్న చిన్నవి వెళ్తున్నాయి.
ఫిష్‌లు కూడా ఉన్నాయి.
అక్కడ దగ్గరగా చూస్తే కనపడతాయి. మీరు వాటర్ లిల్లీకి ఏమి ఇస్తున్నారన్నారు? సీవీడా?
నేను సీవీడ్ వేస్తున్నానండి వాటర్ లిల్లీస్‌కి.
బాగా వస్తున్నాయి సీవీడ్ వేస్తానండి?
బాగా వస్తున్నాయి. నాకు సీవీడ్ వేసాకే నాకు బాగా వచ్చాయి.
అవునా?
అంతకుముందు నాకు ఫ్లవర్స్ రాలేదు సరిగా.
ఆ అండ్ ఇక్కడ చూడండి పెన్సిల్ దండ ఒకటి పెట్టుకున్నారు. పెన్సిల్ దండ కాయలు చూడండి ఎంత బాగున్నాయో అసలు, చాలా బాగున్నాయి పెన్సిల్ దండలు.
మొన్ననే ఇన్ని కాయలు కోసాం. మూడు రోజులో, నాలుగు రోజులో అయింది. దొండకాయ కూర పెన్సిల్ దొండ.
ఆ ఇక్కడ అన్ని చామంతి పూలు పెట్టుకున్నారు.
మన
ఇంకా ఈ మడులన్నీ కూడా పెడతారంట వాళ్ళు.
ఇంకేంటి వేసంకాలం ఇప్పుడే కదా అయింది.
చాలా బాగుంది. ఇప్పుడు ఎంత చాలా అంటే చాలా నీట్ గా ఉంది ఇదంతా కూడా. మీకు పైన గార్డెన్ మల్బరీస్ చూడండి చక్కగా పండాయి, చాలా బాగున్నాయి.
మల్బరీ, మల్బరీ.
ఇది చూడండి ఎంత బాగుందో, ఇది కార్నేషియన్ అయితే కార్నేషియన్ ఎంత బాగా పూసిందో చూడండి ఫ్లవర్.
కార్నేషన్ అది. ఆ! ఇక్కడ దొండకాయ ఇది.
దొండకాయలు చూపించానండి.
దొండకాయ ఇది దోస.
ఇది దోసపాదు, ఇది ఓ దోస పిందెలు పడుతున్నాయి.
దోసకాయ ఉంది అక్కడ. ఆ!
చాలా బాగుంది, చాలా నైస్ గా ఉంది గార్డెన్ అయితే, చాలా బాగుంది నిజంగా చాలా బాగుందండి. కింద గార్డెన్ చూపిస్తాను, అసలు అద్దరిపోతుంది మీకు. ఆ చాలా బాగుంది కింద గార్డెన్ అయితే, ఇంకా చెప్పలేము. ఆ ఇవన్నీ దాలియాస్ కూడా పెట్టుకున్నారు.
ఇదేమో ఇది వేరే.
ఇదైతే నిత్యమల్లి, ఆ దాలియా కలెక్షన్ కూడా బాగుంది, అన్ని బాగున్నాయి.
దాలియాలు చాలా ఉన్నాయి నా దగ్గర. ఇది శంకుపుష్పం.
శంకు పుష్పాలు కూడా ఇలా పైకి ఎక్కిపిస్తున్నారు.
ఇది.
డబల్ పెటల్ కదండి ఇది, డబల్ పెటల్.
డబుల్ పెటల్ ఇదొక్కటే ఉంది నా దగ్గర Double petal.
ఇంకా బోల్డ్ ఉన్నాయిలేండి విత్తనాలు, మీకు ఇస్తానులేండి నేను.
ఆ! ఇదేమో రైల్వే క్రీపర్ అని అది కూడా పువ్వులు బాగా వస్తుంది.
అది పువ్వులు బాగుంటాయట,
లైట్ గ్రీన్. లైట్ గ్రీన్ కాదు, బ్లూ.
Blue colour. పిల్లలు అయితే తెగ సందడి చేసేస్తున్నారు, ఆడేసుకుంటున్నారు ఇక్కడ, బాగుంది వీళ్ళకి. మరి కింద గార్డెన్ కూడా చూద్దాము మనము. ఏంటండి వెరైటీగా ఉన్నాయి?
దీన్ని డేస్ అంటారండి.
ఆ డేస్,
దీన్ని డేస్ అంటారు. ఛత్తీస్‌గఢ్‌లో వీళ్ళు ఆవకాయ పెట్టుకుంటారు.
ఆ
ఆ! తర్వాత కూరలు వండుకుంటారు. అన్నీ చేస్తారు దీనితోటి.
ఆహా
దీన్ని డేస్ కమల్ కక్కడి అంటారు. ఆ!
ఓకే, కమల్ కక్కడి
దీని ద్వారా మనం లోటస్‌ని చేయొచ్చు.
ప్లాంట్స్ వస్తాయా?
ప్లాంట్స్ వస్తాయి దీనికి. దీని వేళ్ళు ఉన్నాయి కదా!
వావ్,
ఇక్కడి నుంచి అది ప్లాంట్ తయారయ్యి వస్తుంది.
వెరీ గుడ్ అండి, ఫస్ట్ టైం వింటున్నా.
ఆ! ఇది మన మన లోటస్ ట్యూబర్ లాంటిదనమాట ఇది.
ఓకే ఓకే ఓకే, నైస్ అండి,
లాంటిది ట్యూబరే ఇది. ఆ! ఇలా కూడా మనం లోటస్ పెంచుకోవచ్చు.
వెరీ గుడ్, మంచి ఇన్ఫర్మేషన్, thank you. ఈ గార్డెనింగ్ చేయడానికి మిమ్మల్ని ఎవరు ఎంకరేజ్ చేస్తున్నారు, ఎవరు హెల్ప్ చేస్తారు మీకు?
అదిట ఎంకరేజ్ చేయడం అంటే ఇంట్రెస్ట్ నాదే ఎక్కువ గార్డెనింగ్‌కి. కానీ హెల్ప్ మట్టుకు మా కోడలు, మా అబ్బాయి మా అబ్బాయి, మా కోడలు ఇద్దరు నాకు హెల్ప్ చేస్తారు.
మీ కోడల పేరు?
మా కోడలు పేరు లలిత.
లలిత గారు.
ఆ! నాకు
మీకు మీ అత్తయ్య గారు ఇలా గార్డెనింగ్ చేయడం మీకు ఎలా అనిపిస్తుంది చెప్పండి?
నాకు మా పిల్లల కన్నా ఎక్కువ మా కోడలు.
వావ్, కోడలు అంటే కూతురేనండి.
కూతురేనండి కానీ
ఓకే,
అంచేత మా కోడలు నన్ను ఎక్కడికి కావాలన్నా అక్కడ తీసుకెళ్తుంది నర్సరీలకి వాటికి.
అవును, గార్డెన్ మీటింగ్ తెస్తుంది ఆవిడ పాపం నిజంగానే ఇలాంటి కోడలు దొరకడం కూడా అదృష్టం అండి.
దానికి ఆ! అనిని. అదండి నిజమే.
అయ్యో!
అంటే అత్తని బట్టే కోడళ్ళండి,
నిజమే. నిజమే.
కరెక్టే.
అంతే కదా.
అత్తని బట్టి కోడలు, కోడల్ని బట్టి అత్త.
అత్తని బట్టే కోడలు బట్టి అత్త, అంతే అంతే.
ఆ!
ఓ, మన ఫ్యామిలీ ఇలా ఉండాలి మంచిగా.
అది మా ఫ్యామిలీ ఇలా ఉంటుంది.
ఆ, అచ్చా.
మా అబ్బాయి నేను ఒకవేళ నీరది పెట్టాలన్నా మా అబ్బాయి పెట్టి పెడతాడు.
మీ అబ్బాయి పేరు?
మా కోడలు రవికిరణ్.
రవికిరణ్ గారు. ఓకే, చెప్పండి లలిత గారు, మీకు ఏమనిపిస్తుంది మీ అత్తయ్య గారు ఇలా చేయడం?
హ్మ్. నాకు బాగా హెల్ప్ చేస్తారు.
ఆవిడ హ్యాపీగా ఉంటారు గార్డెన్‌లో.
ఆ,
సో, మేము హ్యాపీ ఆవిడని చూసి.
అంతే అంతే అంతేనండి నిజంగా మీ
అంతకంటే ఏం కావాలి చెప్పండి. సో, ఇంకా మేము చేయాల్సింది ఏంటంటే కొన్ని తీసుకురావడం మొక్కలు, ఆవిడకి కావాల్సినవి తెచ్చిపెట్టడం, తీసుకెళ్ళడం.
ఆ,
ఆహ్, మేము లాజిస్టిక్స్ చూస్తాం. బ మిగతావన్నీ ఆవిడ చూసుకుంటున్నారు.
ఆవిడే చూసుకుంటారు. Very good.
అది.
పిల్లల్ని కూడా బాగా ఇక్కడ ఆడుకుంటున్నారు పిల్లలందరూ వచ్చి మంచిగానే.
ఇగో మా అమ్మాయి ఆల్రెడీ సెటప్ చేసేసుకుంది ఇక్కడే.
ఇగో మా ఇగో మా మనవరాలు ఈమె నాకు నేనే ఇక్కడ ఇక్కడ నా దగ్గరికి రా.
<laughs> ఓకే. ఓకే. ఓకే.
ఓకే ఓకే
మనవరాలు with all her gang.
Okay.
గార్డెనింగ్‌కి చాలా హెల్ప్ చేస్తుంది ఆమె నాకు.
అవునా?
హ్మ్.
అవును. Very good,
ఆవిడ
గార్డెనింగ్‌కి.
very good.
చేసుకుంటూ ఉంటే ఇక్కడే తిరుగుతూ ఉంటుంది వాళ్ళ బామ్మగారితో దగ్గరుండి. ఏమైనా అందించాలి ఆ!
దగ్గరుండి చూసుకుంటూ ఉంటారా?
ఏమైనా దగ్గ అందించాలన్నా చేసుకుంటుంది.
దగ్గరుండి ఉంటుంది.
ఆ,
సో, వాళ్ళిద్దరికీ ఒక టీము.
ఓకే.
మనమే థర్డ్ పార్టీ అవుతాం అప్పుడు.
<laughs> మన మధ్యలో వెళ్ళకూడదు.
వెళ్ళకూడదు.
Very good, very good, very nice.
so, అది ఈమె వాళ్ళ ఫ్రెండ్స్.
Okay.
ఎవరు పువ్వులు ముట్టుకున్నా ముట్టుకోనీదు ఎవరిని. మా బామ్మ దెబ్బలాడుతుందని ఎవరిని మొక్క మీద చెయ్య వెయ్యనీదు.
చెయ్యలేదు బాబోయ్.
కర్రుందని చెప్పేసింది మా ఆఫీస్‌లో అయితే అందరికి.
Very good, very good, nice.
కదమ్మా!
Bye. Okay.
నేను ఆ గెస్ట్‌లు వస్తున్నారు నాన్న, వీడియో తీస్తారండి.
ఇది కూడా క్రీపరు చాలా బాగా పూస్తుందండి.
ఇక్కడే ఉన్నాను తెలుసా, వెళ్ళలే వాళ్ళ ఇంటికి.
ఈ క్రీపర్ కూడా గుత్తులు గుత్తులు పూస్తుంది.
టెన్ మినిట్స్ వెళ్ళాను, అన్నం తిని మళ్ళీ రిటర్న్ వచ్చి ఇక్కడ కూర్చున్నాను.
అంటే వింటర్ స్టార్ట్ అయ్యాక వస్తుంది, ఇప్పుడు లేదు.
మార్నింగ్.
మరి ఏదండి ఈ రోజు వీడియో. ఈ వీడియో మరో మంచి కంటెంట్ అంటే ఈవిడదే మళ్ళీ ఇంకొకటి చూపిస్తాను. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.
బాయ్. బాయ్.